Yes, ఈరోజు మనతో పాటు రియల్ హీరో అనే చెప్పాలి. సో దివాళీ సీజన్ని ఒక్కసారిగా మార్చేశారు, కిరణ్ అబ్బవరం ఉన్నారు. అన్న చెప్పండి, దివాళీ సీజన్ అన్ సీజన్ ఇప్పటి వరకు ఆ, అవన్నీ మార్చేశారు. ఇప్పుడు కే ర్యాంప్ లాస్ట్ టైం కా కావచ్చు, ఎలా అనిపిస్తుంది?
బాగుందమ్మా. అదే మన ప్రేక్షకులు అసలు దివాళికి పండగ పూట వచ్చి లాస్ట్ ఇయర్ ఇయర్ అసలు సినిమాలు బాగా చూశారు. అండ్ వెరీ హ్యాపీ, thanks వాళ్ళకి చెప్పాలి. అండ్ చాలా సంతోషంగా ఉందమ్మా.
అండ్ బండ్ల గణేష్ గారు సో చాలా సూపర్గా మాట్లాడారు. ఆ వర్డ్స్ అన్ని చిరంజీవి గారితో పాటు పోల్చారు. ఆ- ఆ స్పీచ్ విన్నప్పుడు ఎలా అనిపిస్తుంది?
మా అన్న అన్న అలా సడన్గా మాట్లాడారు, thanks అన్న అన్నకు మంచిగా. అండ్ యా, ఇక కష్టపడదాం ఎంతవరకు వెళ్తాం.
ఆ, ఎప్పుడు అంటే నిద్రలో కూడా కలవరిస్తున్నాం ఆ సాంగ్స్ని. అలా ఇంకా ప్లేలిస్ట్లో కిరణ్ అబ్బవరం లిస్ట్లో ఇంకా అలాంటి సాంగ్స్ ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయమ్మా కొంచెం, అంటే వీలైనంత సాంగ్స్ని ఎక్కడైనా స్కోప్ దొరికితే, కంటెంట్కి ఇబ్బంది పడకనా ఏమైనా స్కోప్ దొరికితే నా సినిమాల్లో రావడానికి ప్రయత్నిస్తాను. నాకు చాలా ఇష్టం నైంటీ సాంగ్స్ అంటే.
ఫైనల్గా ఒక ఇంటి అబ్బాయిగా అండ్ అలాగే ఆ, చాలా మంది దగ్గరగా ఉంటారు హీరోస్, అందులో మీరు ఒక్కరనే చెప్పాలి. సో టీఎఫ్ఐ ఆడియన్స్కి ఒక మాట చెప్పాలంటే కిరణ్ అబ్బవరం ఏం చెప్తారు?
అందరికీ thank you so much. ఇంతకన్నా అసలు ఇంకా చాలా గట్టిగా ఓన్ చేసుకున్నారు ప్రతి ఒక్కరికి thank you so much. ఖచ్చితంగా మరిన్ని మంచి సినిమాలు చేస్తాను, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you.
Yes, కేరామ్తో industry hit కొట్టిన కిరణ్ అబ్బవరం అయితే ఈ రోజు మరొకసారి సక్సెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. దాంతో పాటుగా గడ్డం ఆ, ప్రసాద్ గారిని అలాగే బండ్ల గణేష్ని స్పెషల్ గెస్ట్గా పిలవడం జరిగింది. వాళ్ళ స్పీచ్లు కూడా అదర కొట్టేశారు. చిరంజీవి గారితో పోల్చిన బండ్ల గణేష్ గారి కామెంట్స్ పైన కూడా కిరణ్ అబ్బవరం గారు స- స్ప- స్పందించడం జరిగింది. ఇది కిరణ్ అబ్బవరంతో face to face. Video journalist నీరజ్తో Rani, mega nine TV, Hyderabad.